జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఏం ఘనకార్యం సాధించారని, రైతు సంబరాలు చేసుకుంటున్నారని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ప్రశ్నించారు. రెండుసార్లు రైతు భరోసా ఎగబెట్టినందుక ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఆరు వేలకు కుదిర్చినందుక, సగం మందికి రుణమాఫీ ఎగ్గొట్టినందుక ఎందుకు మీ రైతు భరోసా సంబరాల్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ అంటేనే రైతు దగా సర్కారని, రెండు వేల ఇరవై మూడు యాసంగి పంట రైతు భరోసా ఏదని మండిపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం పంట సగం మందికే రైతు భరోసా ఇచ్చారు. మిగతా రైతుల పరిస్థితి ఏంటని, నాలుగు వందల ఇరవై హామీలను పక్కకు పెట్టి అమలు చేస్తున్న హామీలు కూడా కోతలు పెడుతున్నారని, రాష్ట్రంలో కోతల సర్కారు పాలన నడుస్తుందని, కరెంటు కోతలు అధ్వానంగా ఉంటున్నాయని, తెలంగాణలో మళ్లీ మోటార్లు కాలే పరిస్థితికి వచ్చిందని, నాలుగు సార్లు ఇవ్వాల్సిన రైతు భరోసాలో రెండు సార్లు ఎగ్గొట్టిందే కాక ఇచ్చిన రెండు సార్లు కూడా అరకొర మంది రైతులకు మాత్రమే ఇచ్చారని, అది కూడా ఒక విడత ఐదు వేలు మాత్రమే ఇచ్చారని, మరో విడత ఏడు వేల ఐదు వందల ఎకరాకు ఇవ్వాల్సింది ఆరు వేలు మాత్రమే ఇస్తున్నారని, ఇంతకు మించిన దౌర్భాగ్యం రైతాంగానికి ఉంటుందా అని ముక్కు భూమికి రాసి మంత్రులంతా రైతులకు క్షమాపణ చెప్పాలని తెలిపారు.